నమస్తే అండి. విపరీతంగా ఎండలేస్తున్నాయి, అలాగే కొద్దిగా వర్షాలు కూడా కురుతున్నాయండి. వాతావరణంలో ఈ విధమైన మార్పుల వల్ల ఏమవుతుందంటే కోళ్ళు ఒకసారిగా జ్వరాలు, గురకలు వచ్చేస్తూ ఉంటాయి. అందువల్ల అజీవెట్ అనేది అందుబాటులో ఉంచుకోండి అండి. ఈ అజీవెట్ అనేది ఇదండి, ఇంచుమించుగా రెండు వందల తొంభై నుంచి మూడు వందల, మాకు ఇక్కడ మూడు పదహారు ఉందండి, మూడు వందల వరకు తీసుకుంటున్నారు. రెండు ఎనభై నుంచి మూడు వందల చిల్లర వరకు పడుతుందండి. తెచ్చుకుని అందుబాటులో ఉంచుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే వాతావరణంలో ఒకసారిగా మబ్బు పట్టేసి విపరీతమైన గాలి వేసేస్తూ ఉంటాయండి. ఈదురు గాలి కింద వేసేటప్పటికి మన కోడి పిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ నిలబడిపోయి తడిసిపోతూ ఉంటాయి. అందువల్ల ఎప్పుడైతే మబ్బు పెట్టిందో మీరు పెద్ద కోళ్ళు ఎలా ఉన్నా కానీ పిల్లల కోళ్ళని మటుకి సురక్షితమైన ప్రాంతాలకి, అంటే కోళ్ళ గూళ్ళు వేసుకుంటే కోళ్ళ గూళ్ళు, లేకపోతే గాబుల్లో వేసుకుని కప్పెట్టేసుకోండి అండి. ఆ ఈదురు గాలికి ఏమవుతుందంటే మనం ఒకసారిగా గాలి వర్షం వచ్చేటప్పుడు తర్వాత ఏమీ చేయలేము, తర్వాత పిల్లలు తడిసిపోతూ ఉంటాయి. ముందుగానే పిల్లల కోళ్ళని జాగ్రత్త చేసుకున్నట్లయితే కనుక పెద్ద కోళ్ళు తడిసినా కానీ కొంతవరకు మనకి అంత డ్యామేజ్ అనేది ఉండదు. పిల్లలు కనుక విపరీతంగా వర్షంలో తడిసిపోయినట్టయితే కనుక వర్షం వచ్చేసిన తర్వాత మనం ఏమీ చేయలేము. అందువల్ల ఎప్పటి నుంచి ఇంచుమించుగా ఆగస్టు వరకు కూడా మబ్బు పట్టిందంటే విపరీతమైన గాలి వేసేస్తూ ఉంటాయి ముందు. ఆ ఈదురు గాలికి కోడి పిల్లలు చల్లా చెదురులు అయిపోతాయి. అందువల్ల ముందుగానే పిల్లల్ని తడవకుండా ముందుగానే మనం సేవ్ చేసుకున్నట్లయితే కనుక పిల్లల్ని తడవకుండా కాపాడుకోవచ్చు. ఒకవేళ పిల్లలు కనుక తడిసినట్లయితే కనుక పిల్లలు తడిసిన రోజున అజీవెట్ అనేది అండి కోళ్ళకి, పెద్ద కోళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ, పెద్ద కోళ్ళకైతే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్, చిన్నపిల్లలకైతే పిల్లల్ని బట్టి ఒక చుక్క రెండు చుక్కలు కనుక ముందుగా మనం నోట్లో వేసేసినట్లయితే కనుక పిల్ల పిల్ల చిన్నపిల్లల్లో వచ్చే కోళ్ళలో వచ్చే గురకలు, జలుబులు, జ్వరాలు అలాంటివి రాకుండా ఆపుతూ ఉంటుందండి. చాలా వరకు రిజల్ట్ బాగుంది. అజీవెట్ అనేది అందుబాటులో ఉంచుకోండి. మన కోడి ఏదైతే వర్షంలో తడిసింది అని అనుమానం వచ్చిందో అటు ఖచ్చితంగా ముందు అడ్వాన్స్గా వేసేసుకోండి అండి. దానివల్ల జ్వరాలు, గురకలు రాకుండా ఉంటాయి. అజీవెట్ అనేది రిజల్ట్ చాలా బాగుంది. అదేవిధంగా వేడి నీళ్ళలో నీళ్ళలో కొద్దిగా పసుపు, అల్లం, కొద్దిగా ఉప్పు కాసి గోరువెచ్చగా ఉన్నప్పుడు చల్లార్చుకున్న తర్వాత, గోరువెచ్చ కంటే కొద్దిగా తక్కువ, కొద్దిగా వేడి ఉన్నప్పుడు నోట్లో పోసినా కానీ కొంతవరకు గురకలు అలాంటి సమస్యల నుంచి మనం కోళ్ళని కాపాడుకోవచ్చు. కోళ్ళని తడవకుండా కాపాడుకోండి చిన్నపిల్లల్ని. విపరీతంగా కురిసేస్తున్నాయి కాబట్టి వర్షాలు వచ్చినట్లయితే కనుక ఈదురుగాలు వర్షాలకి పిల్లలు తడిచినట్లయితే విపరీతంగా జ్వరాలు వచ్చేస్తున్నాయి. అందువల్ల పిల్లలు కా తడవకుండా కాపాడుకోండి. మనం అందుబాటులో ఉండి ముందు మబ్బు పట్టినప్పుడే తడవని ప్రాంతానికి కోళ్ళని తోడేసుకుని తోలుకున్నట్లయితే కనుక కొంతవరకు తడవకుండా ఉంటాయి. వాన వచ్చే వరకు కూడా లోపలికి రావట్లేదు. తర్వాత వాన వచ్చిన తర్వాత మనం ఏమీ చేయలేము. ఎక్కడికక్కడ కోడి పిల్లలు నిలబడిపోతే కోడి అక్కడే పడుకుని ఉంటుంది. పిల్లలు వర్షంలో తడిసిపోతూ ఉంటాయి. తక్కువ పిల్లలు అయితే కోడి కప్పుద్ది, కానీ ఎక్కువ పిల్లలు అయితే పిల్లలు చలివాన కొట్టేస్తూ ఉంటుంది. చలిగాలికి వర్షానికి పిల్లలు వీక్ అయిపోయి రెక్కలు జారేసి చనిపోతూ ఉంటాయి.
ఒకవేళ తడిసిపోయినట్టయితే కనుక పిల్లల్ని ఇప్పుడు ఎక్కువ ఇంచుమించుగా కోళ్ళ దగ్గర చేయించుకున్న వాళ్ళైతే కోడి దగ్గర వెచ్చదనాన్ని సరిపోద్ది. ఇంక్యుబేటర్లో పిల్లలు చేయించుకుని తడిసినట్లయితే కనుక ఏదైనా పొదిగా కోడి మీకు అందుబాటులో ఉంటే కోడి కింద పెట్టుకోండి అండి. మీరు అందుబాటులో ఉండి కోడి పొడిచేద్ది కాబట్టి పొడవనకుండా పిల్లల్ని కోడి దగ్గర కింద వేసుకున్నట్లయితే కనుక పిల్లలు త్వరగా ఆరుతాయి, పిల్లలు త్వరగా రికవరీ అవుతాయి. తడిసిన పిల్లల్ని కనుక మనం వెంటనే వేడిగా ఉన్న ప్రాంతంలో ఉండి పిల్లల్ని తుడుచుకోవడం, ఆరబెట్టుకోవడం చేసినట్లయితే కనుక తడిసిన పిల్లల్ని కూడా మనం డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకోవచ్చు. అలా వదిలేతే కనుక చలికి పిల్లలు చనిపోతూ ఉంటాయి. కోడి దగ్గర పిల్ల త్వరగా ఆరడానికి అవకాశం ఉందండి. తల్లి లేకుండా మీరు ఇంక్యుబేటర్లో పిల్లలు చేయించుకున్నట్లయితే కనుక ఏదైనా పొదిగా కోడి ఉంటే, పొదిగా కోడి సాధారణంగా పొడిచేద్ది కాబట్టి మీరు పొడవనకుండా అందుబాటులో ఉంచుకుని కోడి రెక్కల కింద పిల్లలు పెట్టినట్లయితే పిల్లలు త్వరగా రికవరీ అవుతాయి. మొన్న వర్షానికి ఒక ఐదు రోజుల క్రితం మాకు విపరీతంగా వర్షం వచ్చేసిందండి. వర్షం వచ్చేటప్పటికి నేను లేకపోవడం వల్ల పిల్లలన్నీ తడిసిపోయినాయి. అంటే తక్కువ ఉన్న పిల్లలు ఉన్న కోళ్ళు రెక్కల కింద సరిపోయి చనిపోయినాయి సరిపోయినాయి తడవకుండా కోడి కాపాడగలిగింది. ఎక్కువ పిల్లలు ఉన్న కోడి దగ్గర పిల్లలు తడిసినాయి. అప్పుడు పొదిగే పెట్ట అబ్రాస్ పెట్ట ఒకటి ఉందండి. అది పాపం వెళ్ళి అన్ని పిల్లల్ని ఎక్కడైతే పిల్లలు తడిసిపోయినా ఆడి దగ్గర వెళ్ళి పడుకుని పిల్లల్ని ఆరబెట్టింది. దాని దగ్గర వేయడం వల్ల కూడా పిల్లలు చాలా మట్టుకు మళ్ళీ రికవరీ అయిపోయినాయి. ఈ పెట్టండి మామూలుగా పొదుగుతుంది. ఆ రోజున ఏ పిల్లలు అయితే తడిసినా ఆ పిల్లల దగ్గరికి వచ్చి పడుకుని పిల్లలన్నింటిని ఆరబెట్టింది. ఈ కోడి దగ్గర తక్కువ పిల్లలు ఉన్నాయి. ఇది కూడా పిల్లల్ని తడవకుండా కాపాడుకుంది. ఇది పిల్లల్ని తడవనివ్వలేదు. దీని దగ్గర తక్కువ పిల్లలు ఉన్నాయి. ఈ పెట్ట దగ్గర పిల్లలు మళ్ళీ తడిసిపోయినాయండి మొన్న. దీని పిల్లల్ని మొత్తం అబ్రస్ పెట్ట ఏ అయితే చెమ్మగా ఉన్నాయో ఆడి దగ్గర పడుకుని పిల్లలు ఆరే వరకు కూడా పాపం కోడి ఉంది. పిల్లలన్నీ తడిసినట్టు కూడా తీసుకొచ్చి ఆ పెట్ట దగ్గర అయితే ఆ పెట్ట తడవనకుండా పిల్లల్ని పడవకుండా చూసుకుంది. పిల్లలన్నీ కూడా అన్నీ బాగానే. పొదుగుడి పెట్ట దగ్గర వేసుకున్నట్లయితే పిల్లలు త్వరగా రికవరీ అవుద్దండి. మన పెద్ద పర్ల పిల్లండి ఇది. ఈదురుగాలికి కోడి పిల్లలు తడవకుండా కాపాడుకోండి. కోళ్ళ గుళ్ళు కానీ ఏమన్నా ఉన్నప్పుడు అందుబాటులో మనం పిల్లల్ని ముందుగానే కోడిని బెదిరేసినట్లయితే కనుక పిల్లల కోడి గూడులో తీసుకెళ్ళిపోయి పిల్లల్ని తడవకుండా చూసుకుంటూ ఉంటుంది. వాన వచ్చే వరకు కూడా అటంతటా ఇవి వెళ్ళాలంటే వెళ్ళవు. ఒక్కసారిగా గాలి వచ్చేసిందంటే కోళ్ళు కూడా కంగారు పడిపోతాయి, ఎటు వెళ్ళాలో తెలియదు. ఎదురుగాలికి పిల్లలు చల్లా చెదురులు అయిపోతాయి. అందువల్ల వాతావరణం ఎప్పుడైతే మారితే మీరే ముందుగా జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్త తీసుకుని సురక్షిత ప్రాంతాలకి పిల్లల్ని చేర్చుకున్నట్లయితే కోళ్ళు అనేవి తడిసినా కానీ మనం రికవరీ చేసుకోవచ్చు. పిల్లలు అయితే కనుక చాలా మటుకి చలిగాలి కొట్టేస్తూ ఉంటాయి, ఏకలు ఉండవు కాబట్టి. అందువల్ల పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి.